GitaMadhurimalu, సకామ భక్తి, నిష్కామ భక్తి. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో నాలుగు రకాల భక్తులను వివరించి వారిలో జ్ఞాని భక్తుడు శ్రేష్టం అని నిరూపించాడు. మళ్ళీ శ్లోకాలు ఇరవై నుంచి ముప్పై వరకు భక్తిని రెండు రకాలుగా వివరిస్తాడు. అవి సకామ భక్తి, నిష్కామ భక్తి. శ్లోకాలు ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు సకామ భక్తి యొక్క లాభ నష్టాలు, ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు నిష్కామ భక్తి యొక్క ప్రయోజనం చెప్పబోతున్నాడు. ఈ రెండింటిని బేరీజు వేయబోతున్నాడు. మనం ముందు ఉపోద్ఘాతం చూద్దాం. సకామ భక్తి శ్లోకాలు ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు. భక్తి అంటే దైవాన్ని ఆరాధించటం, పూజించటం. సకామ భక్తి అంటే దైవం మీద ఉన్న భక్తిని జీవితంలో ఉన్న అశాశ్వతమైన లక్ష్యాలను పొందటానికి ఉపయోగించటం. మనిషికి నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మార్థ కామాలను అశాశ్వతమైన లక్ష్యాలు అంటారు. అర్థ అంటే అన్ని రకాల సంపదలు, అవి ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కామ అంటే ఐహిక సుఖాలు, సుఖాలు కూడా శాశ్వతం కావు. ధర్మ అంటే మనిషి చేసుకున్న పుణ్యం, అది అతనిని ఊర్ధ్వలోకాలకు తీసుకువెళ్తుంది. కానీ శాస్త్రం భువర్లోక, సువర్లోక, మహర్లోకాల లాంటి లోకాలు కూడా శాశ్వతం కాదు అంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే భగవంతుడు తప్ప అన్నీ అశాశ్వతాలే. భగవంతుడు తప్ప అన్నీ కాలం దేశంలోకి వస్తాయి. కాలానికి దేశానికి కూడా పరిమితులు ఉన్నాయి. ఇదే విషయాన్ని మతపరంగా చెప్తే దేవుడు ఒక్కటే శాశ్వతం, తక్కిన లక్ష్యాలన్నీ అశాశ్వతం. కఠోపనిషత్తు భాషలో చెప్పాలంటే ధర్మార్థ కామాలు ప్రేయస్లోకి వస్తాయి, అవి అశాశ్వతం. వేదాంత పరిభాషలో చెప్పాలంటే పరిమితి ఉన్న లక్ష్యాలన్నీ అనాత్మ. సకామ భక్తి ఒక ఫక్తు వ్యాపారం లాంటిది. నేను ఇది చేస్తాను, నాకు నువ్వు ఇది చెయ్యి అన్నా కొంత నయమే. కానీ మనం ఏం చేస్తాం? ముందు నాకు ఇది చెయ్యి, నువ్వు ఇది చేస్తే నేను అది చేస్తాను అంటాం. ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామితో తన డైమండ్ ఉంగరం బేరం పెట్టాడు. అతనికి చాలా పెద్ద జబ్బు చేసింది. తనకు నయం చేస్తే ఆ డైమండ్ ఉంగరాన్ని హుండీలో వేస్తానన్నాడు. పాపం ఆ భగవంతుడు అతన్ని నమ్మి అతని రోగం నయం చేశాడు. కానీ ఆ భక్తుడు అతి తెలివి చూపిద్దాం అనుకున్నాడు. అతను ఉంగరం వేస్తానన్న రోజుకి అతని జబ్బు నయమై అతను తిరుపతికి వెళ్లే రోజుకి మధ్యలో బంగారం ధర బాగా పెరిగిపోయింది. అందుకని తను మొక్కుకున్న రోజుకి బంగారం విలువ ఎంత ఉందో లెక్క కట్టి అంత సొమ్ము హుండీలో వేశాడు. అతనికే ఇంత తెలివి ఉంటే భగవంతునికి ఇంకెంత తెలివి ఉండాలి? అతను డబ్బులు వేస్తుండగా అతని చేతి ఉంగరం కూడా జారి హుండీలో పడిపోయింది. పడిపోయిన దాన్ని తిరిగి తీసుకోలేడు.
కానీ ఇటువంటి భక్తిని సకామ భక్తి అంటారు. నిష్కామ భక్తి శ్లోకాలు ఇరవై ఏడు నుంచి ముప్పై. నిష్కామ భక్తిలో ఐహిక సుఖాల గురించిన కోరిక ఉండదు. నిష్కామ భక్తి అంటే అసలు కోరిక లేని భక్తి అని కాదు అర్థం. నిష్కామ భక్తిలో కూడా కోరిక ఉంటుంది, కానీ అది భగవంతుణ్ణి తెలుసుకోవాలనే కోరిక. అతనికి ధర్మార్థ కామాల మీద కోరిక లేదు, మోక్షం మీద కోరిక ఉంది. కృష్ణ పరమాత్మ చెప్పిన మూడో రకం భక్తుడు అంటే జిజ్ఞాసు భక్తుడు ఇందులోకి వస్తారు. మొదటి రెండు రకాల భక్తులు అంటే ఆర్త భక్తుడు, అర్థార్థి భక్తుడు సకామ భక్తుల్లోకి వస్తారు. భక్తిలో ఈ రెండు రకాలు పర్వాలేదు, కానీ ఎప్పటికన్నా సకామ భక్తి నుంచి నిష్కామ భక్తికి రావాలంటున్నాడు కృష్ణ పరమాత్మ. కానీ తనదైన ప్రత్యేకమైన భాషలో చెప్తున్నాడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ నిర్గుణ బ్రహ్మకు ప్రతీక. అందువల్ల తక్కిన దేవుళ్ళందరూ పరిమితి ఉన్న దేవుళ్ళలోకి వస్తారు. నిజానికి కృష్ణ పరమాత్మను కూడా సగుణ బ్రహ్మగా కొలిస్తే ఆయనకు కూడా పరిమితి ఉంది. ఆయన జన్మదిన వేడుకలు చేసుకుంటాం, ఆయన నిర్యాణం గురించి చెప్పుకుంటాం. కృష్ణునికి కూడా ఒక నామం, ఒక రూపం ఉంది. అందువల్ల వ్యక్తిగత దేవుడు ఎవరైనా పరిమితమైన దేవుడే. కానీ వ్యక్తిగత దేవుడు నిర్గుణ బ్రహ్మను సూచిస్తాడు. జాగ్రత్తగా చూడండి, సగుణ బ్రహ్మకు పరిమితి ఉంది, కానీ ఏ సగుణ బ్రహ్మను తీసుకున్నా ఆయన నిర్గుణ బ్రహ్మకు ప్రతీక. ఒక జాతీయ జెండాను తీసుకుంటే జెండాగా చూస్తే అది చాలా చిన్నది, కానీ అది ఒక పెద్ద దేశానికి ప్రతీక. స్వాతంత్ర దినోత్సవం రోజు జెండా వందనం చేస్తాం, అంటే దేశానికి వందనం చేసినట్టుగా భావిస్తాం. మనకు ఎందరో దేవుళ్ళు ఉన్నారు, రాముడు, కృష్ణుడు, అయ్యప్ప, వెంకటేశ్వర స్వామి, అలా ముక్కోటి దేవతలు ఉన్నారు. ఏ దేవుణ్ణి తీసుకున్నా ఆయన నిర్గుణ బ్రహ్మ యొక్క సగుణ ఆకారమే. శివపురాణం చదివితే శివుని గొప్పతనం చూస్తాం, ఆయనే సర్వాంతర్యామి అంటారు. అలాగే విష్ణు పురాణం చూస్తే విష్ణు సర్వాంతర్యామి. దేవి భాగవతం చదివితే దేవి శక్తి గొప్పది, తక్కిన దేవుళ్ళు ఆవిడకు మొక్కాలి. ఏ దేవుడు గొప్ప అంటే మనం ఏ దేవుణ్ణి ఇష్టదేవునిగా కొలిస్తే ఆయన నిర్గుణ బ్రహ్మను సూచిస్తాడు. ఒక చెక్ బుక్లో ఏ కాగితం గొప్పది? కాగితాలుగా ఉన్నప్పుడు అన్నీ సమానమే. వాటి మీద రాసిన అంకెలను బట్టి వాటి విలువ పెరుగుతుంది. మొదటి కాగితం మీద పది రూపాయలు రాసి నాలుగవ కాగితం మీద లక్ష రూపాయలు రాస్తే సహజంగానే నాలుగవ కాగితం విలువ ఎక్కువ. శివుడు గొప్పవాడా, విష్ణువు గొప్పవాడా అని భక్తులు పోట్లాడుకుంటారు, కానీ వారి మధ్య భేదం లేదు. వారు నిర్గుణ బ్రహ్మకు వివిధ రూపాలు. ఇక్కడ భగవద్గీతలో కృష్ణ పరమాత్మను ముందు శ్లోకంలో వాసుదేవ సర్వం అని చూసాం. సర్వము వాసుదేవమయమే. వాసుదేవుడు అంటే వసుదేవుని పుత్రుడు అయిన కృష్ణుడు కాదు, నిర్గుణ బ్రహ్మ, సద్బ్రహ్మ. అందువల్లనే రాబోయే శ్లోకాల్లో సకామ భక్తి అంటే అన్యదేవతా భక్తి అని వస్తుంది. అంటే కృష్ణ పరమాత్మ కాకుండా తక్కిన దేవతలందరూ.
కృష్ణ భక్తి నిష్కామ భక్తిలోకి వస్తుంది. ఈ నేపథ్యంతో శ్లోకాలు ఇరవై నుంచి ముప్పై వరకు అర్థం చేసుకోవాలి.